హలో అండి, మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా ఇన్స్టెంట్గా దోశ చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఏం దోశ తెలుసా? సేమ్యా గోధుమ రవ్వతో దోశ. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి సేమ్యా గోధుమ రవ్వ దోశ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మేము ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు లేకుండా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సేమియాతో దోశ అయితే చేయబోతున్నారు. మరి సేమియాతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు సేమియాని అయితే వేసుకుంటున్నాను. మీరు ఎంత అనేది దాన్ని బట్టి తీసేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు సేమియాని ఇప్పుడు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ దోశలు. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి సేమియాతో దోశలు. ఇలా సేమియా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వచ్చేసి గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను నేను. గోధుమ రవ్వ అయితే హెల్తీ కదా, అందుకోసం అనేసి ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని దీన్ని కూడా కొద్దిసేపు ఇలా వేయించేసుకుందాము రెండు కలిపి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా చల్లారనిచ్చేద్దాం దీన్ని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చల్లారుతుంది. ఇంకా ఇలా చల్లారిన తర్వాత సేమియాని అయితే ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. సేమియాని గోధుమ రవ్వని ఇలా అంతా కూడాను మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఈ రవ్వని సేమియాని వచ్చేసి. ఇలా పౌడర్లా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకే ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు సేమియా, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. లేదా మీరు పౌడర్ ఒక బౌల్లోకి వేసుకొని అలాగైనా వేసేసుకోవచ్చు. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకు కలిపే పని ఉండదన్నమాట. ఇంకా అలాగే ఒక కప్పు నీళ్లు కూడా వేస్తున్నాను.
ఒకసారి స్పూన్తో మొత్తం ఈ విధంగా కలిపేసుకుందాం. ఇప్పుడు మరి ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మరి ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను, గట్టిగా ఉంది. ఒకటిన్నర కప్పులు నీళ్ళు అయితే పడతాయి, ఒక కప్పు పెరుగు. ఇప్పుడు మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి, సేమ్ మన దోశ బ్యాటర్ ఉన్నట్టు ఉండాలి పిండి వచ్చేసి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం, ఎందుకంటే మనం రవ్వ అలాగే పట్టేసుకున్నాం కదా, ఆ లోపు మనకి రవ్వ కూడా నానిపోతుంది. ప్లేట్ పెట్టేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇంకా చట్నీ చేసేసుకుందాం ఇందులోకి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని అంటే కొన్ని పల్లీలు అయితే వేయించేసుకుందాం. నేను వచ్చేసి ప కొన్ని పప్పుల చట్నీ అయితే చేస్తున్నాను. ఇందులోకి కొంచెం పల్లీలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా చిన్నగా సిమ్లో పెట్టుకొని పల్లీల్ని వేయించేసుకుందాము. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా అంటే కొద్దిగా ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని బాగా మగ్గించుకోవాలి. అలాగే ఒక చిన్న టమోటో, అలాగే ఒక చిన్నది ఆనియన్ ముక్కలు కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ కూడా మగ్గించుకుందాము. ఇలా ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు కొన్ని, అలాగే పప్పులు ఇలా రెండు కూడా వేసేసుకోవాలి. అలాగే మనం మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, చింతపండు కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇలా ఈ విధంగా ఇంకా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా తర్వాత కూడా పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసి ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మనకి రవ్వ కూడా నానింటుంది. ఇంకా దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానింటుంది. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇప్పుడు మొత్తం ఒకసారి మరీ బాగా కలిపేసుకుందాము, ఈ ఉప్పు వంట సోడా అంతా కలిసేలాగా. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకా దోశ వేసేసుకోవడమే. పెన్నం అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ పెన్నం అయితే వేడెక్కుతుంది. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇంకా కొంచెం ఇలా వాటర్ అనేది వేసేసుకొని దోశ వేసేసుకోవడమే. వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపి వేసేసుకోవాలి. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని హైలో పెట్టుకొని వేసేస్తున్నాను నేను దోశ వచ్చేసి. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే.
చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇన్స్టెంట్గా అయినా కూడా అంతే టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలా ఇంకా ఆయిల్ అయితే కొంచెం వేసేసుకుందాం. ఆయిల్ లేకపోయినా కూడా వస్తాయి ఈ దోశలు. ఇలా క్రిస్పీగా కావాలంటే కూడా క్రిస్పీగా వస్తాయి. మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే ఫస్ట్ ఇలా సైడ్లకు అయితే తీసేసుకొని ఇంకా బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వస్తాయి. నార్మల్ దోశలైనా ఒక్కోటి రావు, ఇవి మటుకు చాలా బాగా వస్తాయి. ఇలా రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇలాగే ఇంకో దోశ కూడా సేమ్ ఇలా ఒక గరిటె పిండి వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. హైలో పెట్టుకొని వేసుకోవచ్చు ఈ దోశను వచ్చేసి. ఇప్పుడు పైన కొంచెం ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. మనకి ఎలా కావాలంటే అలా వస్తాయి. స్పాంజీగా వస్తాయి, సెట్ దోశలాగా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా ఎంత పతలాగా వచ్చిందో, పేపర్ లాగా ఉంది దోశ. ఇలా రెండు వైపులా ఇంకా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూడండి ఎంతో టేస్టీగా ఉండే సేమియాతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను. చట్నీ చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా, మనకి మెత్త కావాలంటే కూడా సెట్ దోశలా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చాలా పతలాగా చాలా బాగున్నాయి దోశలు మటుకు. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి సేమియాతో దోశలు మటుకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే సేమియాతో దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.